క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనం చదువుదాం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతల అధికంగా యెహోవా అతనికి దయచేసెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోబుకు దేవుడు మొదట కలిగిన కంటే రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి యోబుకు దేవుడు ఊరకనే రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు అనుకుంటున్నారా? లేదు. దేవుడు యోబును మొదట ఎంతగానో ఆశీర్వదించాడు. ఎందుకు ఆశీర్వదించాడు? ఊరకనే ఆశీర్వదించలేదు. ఎందుకంటే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నాడు, యథార్థవంతుడుగా ఉన్నాడు, న్యాయవంతుడిగా ఉన్నాడు, చెడుతనాన్ని విసర్జించిన వ్యక్తిగా ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అయితే దేవుడు ఏం చేసి ఉన్నాడు అంటే, దేవుడు యోబును మొదట ఆశీర్వదించినంత కంటే రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. యోబు జీవితంలో అనేక శ్రమలను అనుభవించాడు, ఎంతో బాధను అనుభవించాడు, ఎంతో వేదనను అనుభవించాడు, ఎంతో శోధనను అనుభవించాడు. ఆయన భరించలేనంత భయంకరమైనటువంటి పరిస్థితిని అనుభవించాడు. అయితే ప్రియులారా, దేవుడు ఏం చేశాడంటే, యోబు యొక్క భక్తిని మెచ్చుకున్నటువంటి దేవుడు తనకు సమస్తాన్ని కోల్పోయినా సరే తిరిగి మళ్ళీ ఇచ్చాడు. ఆ యోబులో ఉన్నటువంటి మంచి గుణము ఏంటి అంటే, తన బిడ్డల నిమిత్తము ప్రార్థన చేసేటువంటి వాడు, ఎల్లప్పుడూ కూడా అరుణోదయాన లేచి ప్రార్థించేటువంటి వాడు, చెడుతనాన్ని విసర్జించినటువంటి వాడు, ఇంకా యథార్థతను వదలకుండా గట్టిగా పట్టువంతుడుగా ఉన్నాడు, ఇంకా అరుణోదయమున లేచినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. తర్వాత చూస్తే నిత్యము ప్రార్థన చేసినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. శ్రమలలో కూడా స్తుతించేటువంటి వ్యక్తిగా మనకు యోబు కనిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు తన స్నేహితుల నిమిత్తం కూడా ప్రార్థన చేసేటువంటి వ్యక్తిగా మనకు కనపడుతూ ఉన్నాడు. అన్ని బాధలలో ఉన్నా కూడా, అన్ని శ్రమలలో ఉన్నా కూడా సమస్తాన్ని కోల్పోయాడు. తన శరీరం కూడా కురుపులతో బాధలతో ఉంది. అయినా సరే అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి యోబు తన స్నేహితుల నిమిత్తం కూడా ప్రార్థన చేశాడు. వారి మీద ఉన్నటువంటి దేవుని కోపాగ్నిని కూడా తీసివేసే విధముగా దేవునికి ప్రార్థించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రియులారా, ఇన్ని గొప్ప కార్యాలు కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు యోబుకు రెండింతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. తను ఏవైతే తన జీవితంలో కోల్పోయాడో వాటన్నింటినీ కూడా తిరిగి పొందుకోగలిగాడు. అయితే మనం కూడా మన జీవితాల్లో మనము కూడా రెండింతల ఆశీర్వాదాన్ని. కాబట్టి ప్రియులారా, మనము కూడా మన జీవితంలో రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకునేటువంటి వారమై ఉండాలి. యోబు కలిగినటువంటి ప్రవర్తన మనము కలిగి ఉండాలి. యోబు దేవుని పట్ల ఎంత భయభక్తి కలిగి ఉన్నాడో అలాంటి భక్తిని మనం కూడా కనపరచాలి. దేవుడు యోబును మొదట ఆశీర్వదించినంత కంటే కూడా రెండవసారి రెండింతల ఆశీర్వాదాన్ని ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఎంత గొప్ప దేవుడో కదా. ఆయన పట్ల మనము భయభక్తి కలిగి ఉంటే మనకు అసాధ్యమైనది ఏది కూడా ఉండదు. ఆయన పట్ల మనము నమ్మకం కలిగి ఉంటే మనకు అపజయం అనేటువంటిది ఏది కూడా మన జీవితాల్లో ఉండదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. యోబు లాంటి జీవితాన్ని మనం కూడా జీవించాలి. మన జీవితంలో యథార్థతను కోల్పోకూడదు, న్యాయాన్ని కోల్పోకూడదు, చెడుతనాన్ని మనము విసర్జించాలి. మనము దేవునికి వ్యతిరేకమైనటువంటి పని ఏది కూడా మనము చేయకూడదు. మన కుటుంబం నిమిత్తము, స్నేహితుల నిమిత్తము, ఇతరుల నిమిత్తము అందరి కోసం మనము ప్రార్థన చేసే వారమై ఉండాలి. నిత్యము ప్రార్థించేటువంటి వారమై ఉండాలి. మెలకువ కలిగి మనము ప్రార్థించేటువంటి వారమై ఉండాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు యోబు కలిగినటువంటి రెండంతల ఆశీర్వాదాన్ని మనం కూడా, యోబు కలిగినటువంటి రెండింతల ఆశీర్వాదాన్ని మనం కూడా కలిగి ఉండాలంటే మనం యోబు లాంటి మనసును ధరించుకుని దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారమై ఉండాలి అని నేను మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము తండ్రి నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించి యోబు ఎలాంటి భక్తి జీవించి ఉన్నాడు తండ్రి, మేము కూడా అలాంటి భక్తిని కలిగి జీవించి చెడుతనాన్ని విసర్జించుకుని నిత్యం ప్రార్థించే బిడ్డలుగా మా అందరినీ వాడుకునమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.